హాయ్ అండి. ulavacharu రెండు రకాలుగా వండుకోవచ్చు. ఉడికించిన ఉలవలను వాటర్తో సహా వేసి మిక్సీ పట్టి పేస్ట్ చేసి వండుకోవచ్చు. లేదంటే ఉడికించిన ఉలవలను సైడ్కి తీసేసి ఓన్లీ ఉలవ నీళ్లతోనే ulavacharu చేసుకోవచ్చు. నేను ఎప్పుడు కూడాను ఉడికించిన ఉలవలను పేస్ట్ చేసేసే చేస్తానన్నమాట. ఎప్పుడు ఒకేలా అయిపోతుంది అనేసి ఈసారి మా బావ ఓన్లీ ఉడికించిన ఉలవలు వాటర్తో మాత్రమే ulavacharu చేయమన్నారు. ఇంకా అలా చేశాను. ఉలవలు బాగా వాష్ చేసి రాత్రంతా నానపెట్టుకోవాలి. ఆ తర్వాత వాటర్తో సహా కుక్కర్లో వేసి 7-8 విజిల్లు రానివ్వాలి. ఆ తర్వాత వాటర్ అంతా కూడాను సైడ్కి తీసుకోవాలి. నెక్స్ట్ తాలింపులోకి అనేసి ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసిన తర్వాత కొంచెం అంత పసుపు వేసుకొని ఉడికించిన ఉలవ నీళ్లు వేసి బాగా కలిపి మూత పెట్టి మరిగించుకోవాలి. నెక్స్ట్ చింతపండు గుజ్జు, సాల్ట్ వేసి ఒక వంతు ఉలవ నీళ్లు తీసుకుంటే పావు వంతు ulavacharu వచ్చేంత వరకు మరిగించుకోవాలి. నేను అర కేజీ ఉలవలు తీసుకొని ఈ విధంగా ulavacharu చేస్తే ఆ ulavacharu ఇద్దరు మనుషులకు సరిపడేటట్టు వచ్చింది. అండ్ చాలా టైం ప్రాసెస్ కూడా. ఉలవ నీళ్లు బాగా మరిగి కాస్త చిక్కబడితే చాలు, ఇంకా ulavacharu రెడీ అయిపోద్ది. ఇంకా టేస్ట్ అంటారా, నాకైతే పెద్దగా నచ్చలేదు. ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ అనిపించింది. ఇలా చేసిన ulavacharu కంటే ఉడికించిన ఉలవలతో చేసిన తాలింపే నాకు ఇంకా బాగా నచ్చింది. Bye bye.